హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే సొరకాయతో చేపల పులుసు ఎలా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. అంటే మనకి చేపల పులుసు టేస్ట్ వస్తుంది అనమాట. సొరకాయతో చేయటం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. సొరకాయతో ఈ పులుసు చేసి చూపిస్తున్నాను నేను. మా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, సొరకాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇంకా కొంచెం పెద్ద ముక్కలైనా పర్లేదు, మరీ చిన్న ముక్కలుగా అయితే కట్ చేయకూడదు. తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, అల్లం కూడా నేను దీనిలో వేసుకున్నానండి మిక్సీ పట్టడానికి. కొన్ని వెల్లుల్లిపాయలు, ఒక మూడు వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసుకున్నాను. ఉల్లిపాయ, వెల్లుల్లి గబ్బాలు, అల్లం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేశానండి. పచ్చిమిర్చి విడిగా వేస్తాను నేను, మిక్సీ పట్టను. మామూలు చేపల పులుసులో కూడా మిక్సీ పట్టనండి, పచ్చిమిర్చి విడిగానే వేస్తాను నేను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ పట్టాలి. ఉల్లి అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ పట్టుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసానండి నేను. ఇందులోనే కొంచెం ఒక స్పూన్కి కొంచెం తక్కువ ధనియాలు కూడా వేసాను. జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ, కొంచెం ఎండు కొబ్బరి మిక్సీ పట్టుతున్నానండి. నేను ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసానండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా యాజ్ it ఈజ్గా ఇలా ఒకసారి చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆయిల్ కాగింది కదండి, ఈ ఆడిన పేస్ట్ ఇందులో వేసేసి కొంచెం వేగనివ్వాలి, పచ్చి వాసన పోయేలాగా వేగనివ్వాలండి. పచ్చిమిర్చి కూడా వేసేసాను. పచ్చివాసన పోయేలాగా పర్ఫెక్ట్గా వేగనివ్వాలండి ఈ పేస్ట్ అంతా కూడాను. చూడండి, ఇందులో ఆన ఆనపకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు వేసేస్తున్నాను నేను. సొరకాయ ముక్కలు కూడా దీనిలో మగ్గనివ్వాలండి.
చక్కగా ఈ పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. నోటికి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఆనపకాయ తినని వాళ్ళు కూడా ఇలా పులుసు చేస్తే తింటారు ఇష్టంగాను. కొంచెం మగ్గాక మిగిలిన ముక్కలు కూడా వేసేసానండి. ఆనపకాయ ముక్కలు మగ్గే కొంది అడుక్కు వెళ్తాయి కదా ముక్కలు. ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేస్తే ఆనపకాయ తొందరగా మగ్గుతుంది. రాళ్ళ ఉప్పు ఒక చెంచాన్నర వేసానండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చని. ఈ విధంగా కలిపేసి మూత పెట్టేస్తున్నానండి. గ్రేవీ మొత్తం ముక్కలకు పట్టించి మూత పెట్టేస్తే ఆ ఉల్లిపాయ మసాలాతో ముక్కలు మగ్గితే ఆ ముక్కకి ఆ మసాలా పట్టుకుని ఆయిల్లో మగ్గడం వల్ల చక్కగా మనం తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి.
పులుసేసేస్తా అంతే.
అందుకని ఇలా ఉల్లిపాయ పేస్ట్ మసాలా పేస్ట్తో ముక్క మగ్గనివ్వాలి ఈ విధంగా.
అయ్యా కాకుండా నా మెయిన్ చూస్తున్నా
పసుపు వేసానండి, ఒక అర స్పూన్ పసుపు వేసాను.
ఉంది. ఎక్కడ కనపడుతున్నట్టున్నారు.
కారం కూడా వేసేస్తున్నానండి.
కనపడలేదు, బాల్ కాకుండా.
చాలా వరకు మగ్గింది కదా. మనం పులుపు వేస్తాం కాబట్టి కొంచెం పచ్చిమిర్చి కాకుండా కారం కూడా వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు ఫుల్గా వేసేసానండి. మా కారం కొంచెం కారంగా ఉంటుందండి, లేకపోతే ఇంకా వేద్దును, కారం ఎక్కువని రెండు స్పూన్లు వేసాను. మనం తినేదాన్ని బట్టి కారం ఉప్పు వేసుకుంటాం కదా. ముక్కలకు బాగా పట్టుకునేలాగా కొంచెం మగ్గేలాగా తిప్పుకోవాలండి కారం పసుపు వేసిన తర్వాత.
బాయ్ కదా.
నేను ఆనపకాయ ముక్కలు వేయగానే పసుపు వేయలేదండి. అలా వేస్తే తొందరగా మగ్గ, పసుపు ముందు వేయకూడదు, అందుకని నేను ఇప్పుడు వేసాను.
అయ్యా, నేనేం పంపించను ఉన్నాడు.
కొంచెం మగ్గనివ్వాలండి. తర్వాత పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి ఇలాగా నేను పులుసు తీసుకున్నానండి.
తాగవా?
ఇలా సరిపడగా వేసుకోవాలి పులుపు మనం తినేదాన్ని బట్టి. మేము కొంచెం పులుపు తింటాము, అందుకే నేను పెద్ద ఉల్లిపాయ సైజు చింతపండు నానబెట్టి పులుపు పులుసు తీసానండి.
తాగు, తాగేసి వస్తుంది అమ్మ.
ఇలా చింతపండు పులుసు పోసేసుకోవాలి.
ఏం చేస్తున్నావు నువ్వు అక్క?
కూర పొయ్యి మీద వేసి తిప్పుతున్నాను.
చెప్తున్నావా? ఒకసారి బేరంలో చూడు,
బెల్లం కూడా వేస్తున్నానండి.
అదేం చేస్తాను, ఆపేసాను ఒకటి నలుగురు అప్పుడు పీకేసి అలాగే ఉంటుంది, నలుగురు వస్తానే ఉంది.
బెల్లం ఆప్షనల్ అండి. మీకు ఒకవేళ బెల్లం తినని వాళ్ళైతే బెల్లం వేసుకుని అవసరం లేదు. మేము బెల్లం తింటాం, తీపి ఇష్టం కాబట్టి నేను బెల్లం వేసానండి దీనిలోను.
నలుగురు
బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, వేయని అవసరం లేదు.
ఆపేస్తాను, ఆపేసి చేసుకొస్తే.
మొత్తం వేసేసాక ఉడకనివ్వాలి. పులుసులో మసాలాలో మగ్గింది కదండి ఆనపకాయ ముక్క, పులుసులో కూడా ఉడకడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది.
లేదు.
మూత పెట్టేసి ఉడకనిస్తున్నాను నేను.
నువ్వే కదా.
చూడండి ఎలా ఉడికిందో చక్కగా, చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను స్టవ్ బంద్ చేసేసాను, అయిపోయిందండి. చక్కగా ఉడికిపోయింది. ఉప్పు కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. నేను మధ్యలో కొంచెం ఇంకొక అర స్పూన్ రాళ్ళ ఉప్పు వేసానండి. ఫస్ట్ స్పూనున్నర వేసి తర్వాత అర స్పూన్, రెండు స్పూన్లు ఫుల్గా రాళ్ళ ఉప్పు పట్టిందండి. మనం తినేదాన్ని బట్టి ఉప్పు కారం కూడా వేసుకోవాలి కదా. చూడండి రెడీ అయిపోయింది ఆనపకాయ పులుసు అండి. ఆనపకాయ చేపల పులుసు రెడీ అయిపోయింది. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఒకసారి ఇలా ట్రై చేయండి. బాయ్ అండి.